Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటోనగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణం గ్రామ పంచాయతీ స్థాయి నుంచి నగర పంచాయతీ స్థాయికి అభివృద్ధి చెంది సుమారుగా ఐదేళ్లు అయినప్పటికీ నగర పంచాయతీ స్థాయిగా పరిస్థితులు కనిపించడం లేదనేందుకు నిదర్శనంగా దర్శి గడియార స్తంభం ప్రాంతంలోని ఇరుకుగా ఉన్న బస్టాండు కనిపిస్తుంది. మోటార్ వాహనాలు ఎక్కువ సంఖ్యలో పెరిగిపోవడంతో పాటుగా దర్శికి వచ్చే పరిసరాల గ్రామాల జనాభా సంఖ్య కూడా పెరిగిపోవడంతోనూ రోడ్లు ఇరుకుగా మారిపోయి కనిపిస్తుంది. మోటార్ సైకిలిస్టులు వారి వాహనాలను తప్పనిసరి పరిస్థితుల్లో చేసేది ఏమీ లేక, ఇతరత్ర అవకాశం లేక రోడ్ల మీదనే నిలపాల్సి వస్తుండటంతో బస్సులు, కార్లు, లారీల రాకపోకల సమయంలో వాటికి మోటార్ సైకిళ్లు ఆటంకాలుగా మారుతున్నాయి. ప్రధానంగా కురిచేడు రోడ్లోని రోడ్డు డివైడర్ ఏర్పాటు సరిగ్గా లేనందున ఒకవైపు రోడ్డు ఇరుగ్గా, మరోవైపు రోడ్డు అతి విశాలంగాను ఏర్పాట్లు జరగ్గా ఇరుకు రోడ్డు ప్రమాదకరంగా మారింది. సంబంధిత అధికారులు స్పందించి మోటార్ సైకిలిస్టులకు ప్రత్యేక పార్కింగ్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాల్సి ఉంది. రోడ్డు ఇరుకు కారణంగా రెండేళ్ల క్రితం ఒక యువకుడు గడియార స్తంభం సమీపంలోని రోడ్డులో లారీ క్రిందపడి దుర్మరణం చెందిన సంఘటన నేటికి అందరికీ ఇప్పటికీ గుర్తున్నదే కదా. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలను అధికారులు చేపట్టాల్సి ఉంది.